Hi friends, this is RAINY RAJ Y T official. Okay friends, మన ఛానల్ అయితే మూడు పండగలు అప్లోడ్ చేశాను. అడవికి వేటకు వెళ్ళే ముందు ఏ ఏ పండగలు చేస్తారో అవి అయితే అప్లోడ్ చేశాను. అలాగే చాలామంది వేట రోజు చాలామంది బద్దకిస్తారు ఇంటికాడ, బాబు నేను రాలేదు కాలు నొప్పి అంటారు. అలాగే ఏముండదు, ఆ కాలు నొప్పి అలాగే అయితే ఎవరైతే ఉండిపోతారో ఇంట్లోనే చిన్నపిల్లలతో సుద్దా వాళ్ళని పేడ కొడతారనమాట. వరుస అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పేడలో ఇంకేమన్నా ఉన్నా వాటితోనైతే కొడతారు. అంతేకాకుండా వేటకు వెళ్ళే వరకు తరుముతారనమాట. తరిమి పేడలు కొట్టడం ఈ గట్టా చేస్తుంటారు. సో ఇంటికాడ ఒకవేళ నువ్వు వేటకి వెళ్ళలేను అనిపించింది అనుకో, మీకు ఒక కోడి ఒక ఐదు వందల రూపాయలు అలాగైతే ఇప్పుడైతే కాస్ట్ అంత ఉంది, అంత ఇస్తే ఇంటికాడ ఉండొచ్చు. ప్లస్ పేడ పేడతో అయితే దెబ్బలు తినాల్సిందే, వరుస అయిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు కొడతారనమాట. ఇంకా అందరూ వేటకి అబ్బాయిలు అందరూ వెళ్ళిపోతారు. మరి ఇంటికాడ లేడీస్ ఏం చేస్తారంటే వీళ్ళకొక గుంపుల కింద ఏర్పడి ఒక రోడ్డు తీసుకొని ఆ రోడ్డుకి తా ఇరువైపులా తాడు కట్టి అయితే ఆ బైకులు ఆటోలు ఈ ఏమన్నా వెళ్తాయి కదా, వాటిని అయితే ఆఫ్ చేసి చందాలు అడుగుతారనమాట. అవి అవగానే వచ్చి అయితే ఇంటికాడ చక్కగా పంచుకుంటారు. వాళ్ళకే ఆ డ్యూటీలు ఉంటాయి. ఓన్లీ మూడు రోజులే ఇది చేస్తారు. ఈ మూడు రోజులు చేస్తారు. ఈ వేటకు వెళ్ళిన మూడు రోజులల్లా లేడీస్ చేసే పని ఇదే అనమాట. మూడు రోజులు కూడా వాళ్ళు అదే పని చేస్తారు. సో మరి హోప్ you guys మరి వీడియో చూసి ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి పెడదాం, వేటలకు సంబంధించిన ఏమేమి వీడియోలు ఉన్నాయో అవి కూడా ఉన్నాయి, పెడతాను. ఓకే, మరి కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends, this is RAINY RAJ. ఇదైతే చింతూరు బ్రిడ్జ్ అనమాట. ఇక్కడైతే కొంతమంది వేరే ఊరు వాళ్ళు ఇక్కడ చందాలు అడుగుతున్నారు. అలాగే చింతూరు ఈ బ్రిడ్జి అవతల అయితే కొంతమంది, చివరైతే కొంతమంది వాళ్ళు కూడా చందాలు అడుగుతున్నారు. మగవాళ్ళు ఇలాగా వేటలకు వెళ్ళిపోగానే వీళ్ళైతే ఇచ్చేస్తారనమాట, చందాలు అడుక్కు అడుగుతారనమాట లేడీస్ అందరూ. ఇది వచ్చేసి బ్రిడ్జికి రెండో వైపు అనమాట. ఇక్కడ వేరే ఊరు వాళ్ళు అనమాట.
సైడ్ పెడదాం. పది పది
కారు ఆగి ఆగిపోయినాయి కార్లు.
మళ్ళీ ఏదో.